ఈరోజు కథ పేరు బంగారు గొడ్డలి. అనగనగా ఒక ఊరిలో రాజు అని కట్టెలు కొట్టుకునే అబ్బాయి ఉండేవాడు. అతను ప్రతిరోజు కట్టెలు కొట్టుకొని దానిని అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉంటాడు. ఒకరోజు కట్టెలు కొట్టుకుంటూ ఉండంగా గొడ్డలి ఆ కింద ఉన్న చిన్న చెరువులో పడిపోతుంది. దానికి అతను చాలా బాధపడుతూ ఉండగా ఆ కింద ఉన్న చెరువులో నుంచి ఒక దేవత బయటికి వచ్చి తను ఎందుకు ఇంత బాధగా ఉన్నాడు అని అడుగుతుంది. దానికి గాను అతడు, నా గొడ్డలి పడిపోయింది, నేను పుల్లలు తీసుకొని వెళ్ళలేను, నా ఇంట్లో ఈ రోజంతా పస్తు ఉంటారు అని బాధపడతాడు. దానికి గాను ఆవిడ నీటిలో నుంచి ఒక బంగారపు గొడ్డలిని తీసి ఇస్తుంది. దానికి రాము, ఇది నా గొడ్డలి కానే కాదు అని అంటాడు. తరువాత వెండి గొడ్డలి తీసిస్తుంది. ఇది కూడా నాది కాదు అని అంటాడు. తరువాత ఆ దేవత రాజు ఏ గొడ్డలైతే పాడేసుకుంటాడో ఆ ఇత్తడి గొడ్డలిని తీసి ఇస్తుంది. ఇదే నా గొడ్డలి అని నిజాయితీగా తీసుకుంటాడు. దానికి గాను ఆ దేవత చాలా సంతోషించి ఆ మూడు గొడ్డల్ని ఇచ్చి, ఎప్పుడూ ఈ రకంగానే నిజాయితీగా ఉంటే నీ జీవితం ఎంతో ఉన్నతంగా ఎదుగుతుంది అని ఆశీర్వదించి వెళ్ళిపోతుంది. మనకి ఉన్నదానిలో నిజాయితీగా బతకడంలోనే అసలైన జీవితం ఉన్నది అనేది ఈ కథ యొక్క నీతిని.